AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ముఖ్యంగా ఈ వీడియోను ప్రతి ఒక్కరు పూర్తిగా చూడండి. మీ అమూల్యమైన సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో మాకు ఎప్పటికప్పుడు అందించండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: సమస్యల వలయంగా మద్దెల చెరువు, జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్గా సమీండ్ల వాణి, అక్రమ ఇసుకను తరలిస్తున్న తరలిస్తే కఠిన చర్యలు. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, సమస్యల వలయంగా మద్దెల చెరువు పట్టించుకోని అధికారులు. ఇది కోరుట్లకు సంబంధించినటువంటి ప్రధాన వార్త, కోరుట్ల పట్టణానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. మనం ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. సూర్యపత్రిక కోరుట్ల పట్టణ విలేకరి యొక్క వార్తను సూర్యపత్రికలో ప్రచురణ ప్రచురణ చేయడం జరిగింది. ముందుగా మనం చూసినట్టయితే, సమస్యల వలయంగా మద్దెల చెరువు పట్టించుకొని అధికారులు అయిపోయాయి. ఇప్పుడు చెరువులు అంటేనే వాస్తవంగా ఆ రైతులకు ఆహ్లాదకరంగా సాగునీరు కోసం, తాగునీరు కోసం ఉపయోగించేటువంటి వాతావరణ పరిస్థితి అక్కడ దయనీయమైన పరిస్థితి ఉన్నది అనేది ఈ యొక్క వార్త సారాంశము. మనం ఒక్కసారి చూద్దాం. ఒకసారి జగిత్యాల మన జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని నంది చౌరస్తా వద్ద గల మద్దెల చెరువు ట్యాంకు బండ్గా అభివృద్ధి చేయబడింది. ఇటీవలే బోటింగ్ కూడా ప్రారంభించారు. ఆహ్లాదం కోసం చెరువు తీరంలో పలు నిర్మాణాలు చేపట్టారు. అయితే పలు సమస్యల కారణంగా ఈ చెరువు పర్యాటకులకు ఆకర్షించలేకపోతుంది. అయితే ఇక్కడ మనము ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఆ చెరువును అభివృద్ధి చేయడం జరిగింది. ట్యాంకు బండుగా నిర్మాణం చేయడం జరిగింది. అక్కడ బోటింగ్ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. కొంత ఆహ్లాదకరమైన వాతావరణ పరిస్థితి కూడా అక్కడ ప్రభుత్వము పెద్ద ఎత్తున నిధులు వెచ్చించి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పట్టణ ప్రజలకు, ముఖ్యంగా అక్కడ స్థానిక ప్రజలందరూ కూడా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో అక్కడ ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. అయితే అక్కడ ఇంత జరిగినప్పుడు కూడా ఈ మధ్యన కొంత నిర్లక్ష్యానికి గురవుతూ ఉంది. కాబట్టి అక్కడ అధికారులు కొంత పట్టించుకోవడం లేదు అనేది ఒక వార్త సారాంశము. వెంటనే అధికారులు కూడా స్పందించి కూడా దీన్ని మంచి ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని నెలకొల్పాలి. అక్కడ అనేక సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా గుర్తించి వాటిని పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా అధికారులపై ఉంటుంది. ఇది ఏదేమైనా ప్రజల స్థానిక ప్రజలకు మంచిగా ఉపయోగించుకోవాలి. ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కూడా అక్కడ నెలకొల్పాలని కూడా ఇది వాస్తవమైన విషయము. అయితే మనము మరొక ముఖ్యమైన వార్త, ఇది వాస్తవంగా జగిత్యాల జిల్లా కేంద్రానికి, జగిత్యాల అసెంబ్లీ నియోజకవర్గానికే కాకుండా, జగిత్యాల జిల్లాలోనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే పెను సంచలనానికి మారు తీసినటువంటి అక్కడ ఏంటి జగిత్యాల మున్సిపాలిటీ మనకు అందరూ తెలిసిన విషయమే. జగిత్యాల మున్సిపాలిటీ మాజీ చైర్మన్ బోగ శ్రావణి రాజీనామా సందర్భంలో జరిగినటువంటి రాజకీయ వేడి అందరూ తెలిసిన విషయమే. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయి చైర్మన్ ఎన్నిక అనేది జరగలేదు. ఇలా ఉంటుంది మనకు ఈ ప్రభుత్వాల పనితీరు, రాజకీయ పార్టీల పనితీరు ఈ విధంగా ఉంటుంది. కొన్ని రోజుల నుంచి కూడా, గత కొన్ని రోజుల నుంచి కూడా ఒక చైర్మన్ ఎన్నిక అనేది ఎందుకు జరగలేదు అనేది ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయము. అయినప్పటికీ కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నాడు ఎట్టి పరిస్థితుల్లో ఎన్నిక నిర్వహించాలని ఒక నోటిఫికేషన్ రూపంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఆ సంబంధిత అధికారులకు రావడం జరిగింది. అయితే ఇక్కడ మన ఒక చర్చనీయాంశం ఏంటంటే ఇక్కడ క్యాంపు రాజకీయాలు అనేటివి ప్రారంభమైనాయి. జగిత్యాల మున్సిపల్ కౌన్సిలర్లతోటి ఎవరైతే చైర్మన్ పదవిని ఆశిస్తూ ఉన్నారో వారు క్యాంపు రాజకీయాలు ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే క్యాంపులోకి వాళ్ళు వెళ్ళడం, టూర్స్ వెళ్ళడం జరిగింది. అంటే విహారయాత్ర రూపంలో వారు క్యాంపులు నిర్వహించడం జరుగుతూ ఉంది. డైరెక్ట్ ఈ రోజు ఎన్నిక అయితే ఏ రోజు జరుగుతుందో ఆ రోజు డైరెక్ట్గా మున్సిపల్ కార్యాలయానికి వచ్చి ఆ ఎన్నిక ఎన్నికలో కౌన్సిలర్ కౌన్సిలర్లు అందరూ కూడా పాల్గొనే అవకాశం ఉంది. అయితే దీంట్లో క్యాంపుకు తరలింపు, ఈ నెల ఇరవై ఎనిమిది చైర్మన్ ఎన్నిక, సమ్మిన్ల వాణి ఎన్నికయ్యే అవకాశం ఉందని సూర్యపత్రిక విలేకరి ఆ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. వారు అయ్యే అవకాశం ఉన్నదని యొక్క వార్త సారాంశము. కౌన్సిలర్ అందరూ క్యాంపులోకి వెళ్ళిపోవడం జరిగింది. రాజకీయాలు అక్కడ జగిత్యాలలో వేడెక్కుతూ ఉన్నాయి. మరి ఎవరు నిజంగా మరి సమిన్ల వాణి అయ్యే అవకాశం ఉందా, మరి లేకపోతే మరి మరి అనూహ్యంగా వేరే ఏదైనా కొత్త పేరు వచ్చి కొత్త వారికి అవకాశం వచ్చే అవకాశం ఉందా అనేది మరి ఇరవై ఎనిమిదో తేదీ నాడు ఆ తేట తెల్లమయ్యే అవకాశం ఉంటుంది. పూర్తి స్థాయిలో బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ రోజు పూర్తి నిర్ణయం కూడా వెలువడే అవకాశం కూడా ఉంటుంది. మొత్తానికైతే చాలా ఒత్తిళ్లతోటి, చాలా రాజకీయ వేలుతోటి నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా అక్కడ నూతన చైర్మన్ ఎన్నిక కావడం వాస్తవంగా చాలా శుభ పరిణామం మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇది ఒక రకంగా బీసీలకు, బీసీ సామాజిక వర్గాలకు చాలా పెద్ద ఎత్తున అన్యాయం జరిగిందని కూడా మనం తప్పకుండా చెప్పవచ్చు. ఎందుకంటే ఆ సీటు అనేది మున్సిపల్ చైర్మన్ పర్సన్ చైర్పర్సన్ పదవి అనేది మున్సి బీసీ మహిళకు కేటాయించినటువంటి రిజర్వేషన్ సీటు కాబట్టి గత కొన్ని రోజుల నుంచి కూడా అక్కడ బీసీ మహిళ ఆ సీట్లో కూర్చోకపోవడం చాలా బాధాకరమైన విషయమే. మరొక ప్రముఖమైన వార్త, అక్రమ ఇసుకను తరలిస్తే కఠిన చర్యలు. ఇది జమ్మికుంటకు సంబంధించినటువంటి ప్రధాన వార్త.
జమ్మికుంట పోలీస్ స్టేషన్ పరిధిలో గ్రా పరిధిలోని గ్రామాల నుండి అను అనుమతి లేకుండా అక్రమంగా ఇసుక రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జమ్మికుంట పట్టణ సిఐ పరగంటి రవి ఒక ప్రకటనలో తెలిపారు. ఆదివారం రోజు మండలంలోని విలసాగర్ గ్రామానికి చెందిన పలువురు ఇసుక ట్రాక్టర్ల యజమానులను పోలీస్ స్టేషన్కు పిలిపించి వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు. ఇది వాస్తవంగా మంచి పరిణామం. ఒక అధికారి, పోలీస్ అధికారులు కూడా ముందుగా వారికి ఆ పోలీస్ స్టేషన్కు పిలిపించుకొని అక్కడ ఉన్నటువంటి సిఐ, అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ వారి ఆధ్వర్యంలో వారికి కౌన్సిలింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా మీరు ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే, రాజకీయ నాయకులైనా సరే, ప్రజాప్రతినిధులైనా సరే, అధికార పార్టీ ప్రతిపక్షం అనే తేడా లేకుండా ఖచ్చితంగా మీరు ఇసుక రవాణా అక్రమ అక్రమంగా అంటే అనుమతి లేకుండా ఇసుక రవాణా అనేది చేస్తే మాత్రం తప్పకుండా ఆ చర్యలు ఉంటాయి. చట్టపరమైన చర్యలు తప్పకుండా తీసుకుంటామని వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ముందుగానే వారికి ఆదాయ